ఆస్కర్ లెవెల్ పర్ఫార్మెన్స్తో హౌస్లో ఎరగదీసేస్తూ కనిపించేస్తున్నారు. ఇక బిగ్ బాస్ దంపతులు అయితే బయటకు షికారుకు వెళ్ళగా వారి ఇద్దరు పిల్లల్ని హౌస్మేట్స్కి ఇచ్చి చాలా జాగ్రత్తగా చూసుకోమని చెప్పి వెళ్తారు. ఇక అందులో భాగంగానే ఇద్దరు పిల్లల్ని స్పై బ్యాచ్, స్పా బ్యాచ్ రెండుగా డివైడ్ చేసుకొని ఆడిస్తూ ఉంటారు. ఒకరు గార్డెన్ ఏరియాలో ఆడిస్తూ ఉండగా మరొకరు హౌస్ లోపల ఆడిస్తూ ఉంటారు. ఇక్కడ ఏకంగా పిల్లలు అరుపులు కేకలే కాదు, ఏడుపులు కూడా వినిపిస్తూ ఉంటాయి. ఏడ్చినప్పుడు నిద్రపుంచాలి, ఆకలేస్తుంది అన్నప్పుడు తిండి పెట్టాలి. ఇలా బిగ్ బాస్ ఇచ్చిన ఆస్కర్ లెవెల్ యాక్టింగ్కి ఇక్కడ దించేస్తూ ఉన్నారు. యావర్ శివాజీ అయితే ఏకంగా ఇన్వాల్వ్మెంట్లో అదరగొట్టేస్తున్నారు. అర్జున్ అంబటి ఏకంగా పాలే పట్టేస్తూ కనిపించేస్తున్నాడు. ఇక్కడ ఎంటర్టైన్మెంట్ అడ్డాకి ఏమాత్రం తీసిపోకుండా అయితే ఆటలో ఎరగదీస్తూ కనిపిస్తున్నారు. పల్లవి ప్రశాంత్ అంటే అయ్యో బాబు ఇటువంటి యాక్టింగ్ ఏంటో బాబు అన్నట్లుగా అయితే తన ప్రయత్నం తను చేస్తూ ఉన్నాడు. ఇక యాక్టింగ్ లెవెల్ యాక్టర్స్కి అయితే యాక్టింగ్ అంతా అలవాటు అయినప్పటికీ ప్రశాంత్కి మాత్రం ఇదంతా కాస్త కొత్తగానే కనిపిస్తుంది, అయోమయంగా.